హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాము. చూడండి, ఇక్కడ మా ఆద్య పాప అయితే క్యాన్ మూత రావాలని తెగ ప్రయత్నం చేస్తుంది. అది రాకపోతే అరిచింది ఇంతసేపు. ఈరోజు అయితే మేము ఫంక్షన్కి వెళ్తున్నామండి. పెళ్ళి, మా పెద్ద మేనత్త మనవడి పెళ్ళి అన్నమాట. అక్కడికి వెళ్తున్నాం మేము ఈరోజు. మార్నింగ్ 11కే పెళ్ళి, కానీ మేము ఈవినింగ్ వెళ్తున్నామండి. ఎందుకంటే బాగా ఎండ ఉందని ఈవినింగ్ వెళ్దాం అనుకుంటున్నాం. పిల్లలతో ఎండలో పోతే ఇబ్బంది అవుతుందని ఈవినింగే వెళ్దాం అనుకుంటున్నామండి. మా ఛానల్ అయితే 1000 రీచ్ అయిపోయిందండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ పేరు పేరున చాలా చాలా ధన్యవాదాలండి. నేనైతే చాలా చాలా హ్యాపీగా ఉన్నానండి. ఇలాగే మీ సపోర్ట్ ఎప్పటికీ ఉండాలి. మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి నిజంగా మళ్ళీ మళ్ళీ చాలా చాలా thank you అండి. ఇలాగే ఎప్పటికీ మీ సపోర్ట్, మోటివేషన్ ఉండాలని కోరుకుంటున్నానండి. ఇక్కడ మా పాప అయితే చూడండి, మీరు ఇంట్లో 4 రూమ్లలో ఎక్కడైనా దింపండి, వచ్చి ఇక్కడే ఆగుతుందండి. ఎప్పుడు చూడు ఇక్కడే ఆగుతుంది. అది దిగడానికి రాదు, అటు ఎక్కడానికి రాదు. సో ఇక్కడే ఉండి ఆ వచ్చిపోయే వాళ్ళని చూస్తూ అవస్థ పడుతూ ఉంటుంది. ఆకలి వేస్తుంది, అందుకే ఏడుస్తుంది ఫ్రెండ్స్. ఏం రిషి? మూత వత్తలేదారా? మూత రావట్లే. తల్లి, తల్లిగాడు, ఎటు ఎటు, ఇద్దా, గిద్దా, గిద్దా, గిద్దా. రిషి. చెల్లమ్మని ఆడిపిస్తున్నావా డాడీ? రిషి, చెల్లమ్మని ఆడిపిస్తున్నావా? అన్న ఏడిరా? అన్న ఏడి? అన్న ఏడి? రిషి, చెల్లమ్మ దగ్గర రా రిషి. What happened Rishi? ఏమైంది రిషి? ఓ చెల్లమ్మ కింద పడుతుంది, కింద పడుతుంది.
అమ్మ, ఇలా చెప్పాలంటే CAMEL. Camel, camel.
నీకు కావాలా నాన్న? కొంచెం తింటావా? అయ్యో, ఏంది రిషి, చెప్తే వినవా? అరే, భయం ఉంటలేదు కొంచెం కూడా. ఇంకా చాలు, స్వీట్ కదా, ఎక్కువ తినద్దు. ఆ? ఓకే పాపా. ఆద్యగాడు, అమ్మ ఆద్య, ఏం చేస్తున్నావురా? సిస్టమ్ ఆపరేట్ చేస్తున్నావా తల్లి?
దీన్ని కంట్రోల్ చేయొచ్చు, కంట్రోల్.
ఆద్య తల్లి, అమ్ములు, అమ్ములు తల్లి, తల్లిగాడు. రిషి దైట్రా.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thanks for watching.